అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన హెచ్డిఎస్ జంగారెడ్డి సార్ ఆధ్వర్యంలో పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు అంటే ఒక వన్ వీక్గా ఈ JN.1 sub variant Covid virus దేశవ్యాప్తంగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఎస్పెషల్లీ కేరళలో పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయి. ఇంకా మీదట మనకు కూడా వచ్చే అవకాశం ఉన్నందువల్ల మనమందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ కోవిడ్ వైరస్ బారి నుండి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఈరోజు కొన్ని అంటే JN.1 sub variant అనేది మైల్డ్ కోవిడ్ వేరియంట్. దానివల్ల వ్యాధి లక్షణాలు ఏముంటాయంటే, మామూలుగా కోవిడ్కి ఏ విధంగా ఉంటాయో దగ్గు, జలుబు, అలాగే జ్వరము, బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా కోవిడ్ వైరస్లో వచ్చే అంటే ఇంక ముందు వచ్చే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మాస్కులు, ముఖ్యంగా మాస్కులు ధరించండి. మాస్కులు ధరించేది కంపల్సరీగా మాస్క్ ధరించడం అనేది మొదలు పెట్టాల్సి వస్తుంది మళ్ళీ. అలాగే మనకు ఈ హాస్పిటల్లో అయితే కోవిడ్ వచ్చినా కూడా మనకు ఆల్రెడీ మనకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దాన్ని ఎదుర్కొనే సామర్థ్యం మనకు హాస్పిటల్స్లో ఆక్సిజన్ ట్యాంక్స్ కానీ అన్ని రకాలుగా మనకు అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ అందరూ సంసిద్ధంగా ఉన్నాము. అలాగే మాకు హెచ్డిఎస్ కమిటీ చైర్పర్సన్గా మన చెంగారెడ్డి గారు అన్ని విధాలుగా ముందుండి ఆ హాస్పిటల్లో ఏం కావాలన్నా కూడా మనకు అందిస్తారు కాబట్టి మేము రెడీ. ఒకవేళ కోవిడ్ వచ్చినా కూడా ముందు ముందు మనం ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము. కాకపోతే ప్రజలందరూ ముఖ్యంగా మాస్కులు ధరించి, మాస్కులు కంపల్సరీగా ధరించాలి. ఎస్పెషల్లీ ఎవరైనా జలుబు దగ్గు ఉండేవాళ్ళు, ప్రస్తుతానికి జలుబు దగ్గు ఉండేవాళ్ళు మాస్కులు వేసుకుంటే ఎదుటి వాళ్ళకి అది రాకుండా మనం అవాయిడ్ చేయగలుగుతాం. కాబట్టి అది మాత్రం మాస్కులు కంపల్సరీగా ధరించండి. ఆల్రెడీ మనకు కర్ణాటకలో గవర్నమెంట్ వాళ్ళు జారీ చేయడం జరిగింది, 60 ఏళ్ల వృద్ధులు మాస్కులు ధరించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎవరికైతే జలుబు దగ్గు జ్వరము అవి ఉన్నాయో వాళ్ళు కంపల్సరీగా మాస్క్ ధరించండి. ఎదుటి వారికి రాకుండా మనం మనల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ముందు ఉంది కాబట్టి అందరూ ఇది దయచేసి గమనించాలని మనవి చేసుకుంటున్నాం.
సార్, మన దగ్గర ఆక్సిజన్ కొరత ఏమైనా ఉందా సార్?
ఆక్సిజన్ కొరత ఎటువంటి కొరత లేదు. నిన్ననే ట్యాంక్ కూడా ఫుల్ చేశారు. అలాగే మనకు పిఎస్ ప్లాంట్ ఉంది, ఆక్సిజన్ ఉంది, సిలిండర్స్ ఉన్నాయి, డీ టైప్ పెద్ద పెద్ద సిలిండర్స్ ఉన్నాయి. కాబట్టి మనకు ఆక్సిజన్ కొరత ఎటువంటి కొరత లేదు. ఏ సమయంలో అయినా ఎంతమందికైనా మనకు ఆక్సిజన్ అయితే అందుబాటులో ఉంది. ప్రస్తుతానికి ఏ సమస్య లేదు.
సార్, ఈ వైరస్ అనేది పిల్లల పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది సార్?
అంటే ఎవరిపైనైనా సేమ్ ప్రభావమే ఉంటుంది. మైల్డ్ వేరియంట్ ఇది, మనకు అంత భయపడాల్సింది అవసరం లేదు. ప్రజలు ఎక్కువగా భయభ్రాంతులకు గురవుతుంటారు కాబట్టి చెప్పడం ఏమంటే ఇది మైల్డ్ జలుబు దగ్గులాగా అంతే తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఓల్డ్ పీపుల్స్లో కొంచెం అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది ఓల్డ్ ఏజ్ గ్రూప్లో. సో దానివల్ల వాళ్ళకి కొంచెం ఎక్కువ అంటే సిమ్టమ్స్ ఎక్కువ కనబడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముందు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. భయపడాల్సింది అయితే ఏం లేదు దీంట్లో. మనకు మనం జలుబు దగ్గుకు ఎంత ప్రాబ్లం వస్తుందో అంతే తప్ప అదర్వైజ్ ఇంకేం సమస్య ఉండదు. 99% సమస్య.
ఇప్పుడు మనకి ఎక్కడైనా కేసులు ఏమన్నా ఉన్నారు సార్?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మన దగ్గర ఏం టెస్టులు జరగలేదు కాబట్టి అటువంటి కేసులు కూడా మనకేం సిమ్టమ్స్ ఉండే కేసులు కూడా ఏం కనబడలేదు. ప్రస్తుతానికైతే ఏం రాలేదు. ఇంకా ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.
సో చంద్ర
మేము అనుకుంటున్నాను కూడా మీకు తెలిసిపోతుంది.
ఈరోజు పలమనేరు ఏరియా ఆసుపత్రి నందు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్నటువంటి సూపరింటెండెంట్ సార్ గారికి, ఆర్ఎంఓ మేడం గారికి, మిగతా డాక్టర్స్కు, స్టాఫ్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి పలమనేరు శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి ఆదేశాలతో పక్క రాష్ట్రాల్లో మరొక మారు కరోనా విజృంభిస్తుందని వార్తలు వ్యాపిస్తుండడంతో దీనిపైన పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. JN1 variant అని చెప్పేసి కేరళలో ఏదో నలుగురు ఐదుగురు చనిపోయారని కర్ణాటక ప్రభుత్వం నిన్ననే అత్యవసరమైన సమావేశాలు ఏర్పాటు చేసిందని ఇవన్నీ వార్తలు వస్తున్న నేపథ్యంలో పలమనేరు నియోజకవర్గం ప్రజలపైన ఉన్నటువంటి మమకారంతో ప్రజలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత శాసనసభ్యులపైన ఉంది కాబట్టి దీన్ని ఈరోజు మేము హాస్పిటల్ తరఫున కూడా మేము డాక్టర్స్ అందరూ కూడా చర్చించిన తర్వాత ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశాం. ప్రజానీకానికి అంతా కూడా ఒకటే మనవి, గతంలో కూడా ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లాలో కూడా పలమనేరు ఏరియా ఆసుపత్రిలో చాలా మెరుగైనటువంటి సేవలు అందించినటువంటి డాక్టర్స్కు, స్టాఫ్ నర్సులకు, ఏఎన్ఎంస్కు, మిగతా శానిటేషన్ సిబ్బందికి అందరికీ కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే భార్య కరోనా వస్తే భర్త రాలేదు, భర్త కరోనా వస్తే భార్య రాలేదు, తండ్రికి వస్తే బిడ్డ రాలేదు. అలాంటి మహత్తరమైన సమయాల్లో కూడా వీరు ప్రాణాల త్యాగంగా పణంగా పెట్టి ప్రజలను కాపాడేటువంటి ఈ డాక్టర్స్ అందరినీ కూడా మనము ఇంకొకసారి కూడా గుర్తు చేసుకోవాలి. అప్పట్లో కరోనా విజృంభించిన తర్వాత ఆక్సిజన్ ప్లాంట్ లేదు ఇక్కడ పలమనేరు ఏరియా ఆసుపత్రిలో. ఆక్సిజన్ తీసుకొచ్చేదానికి అప్పుడు బంద్ లాక్డౌన్ ఉండేది. అప్పట్లో కూడా లాక్డౌన్ ఉన్నా కూడా కొంతమంది పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది సహాయక సహకారాలతో ఆక్సిజన్స్ కర్నూలు ఇక్కడ బయట నుంచి కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు కరోనాకు భయపడాల్సిన పని లేదని చెప్పి డాక్టర్స్ అందరూ కూడా వారు తగిన సూచనలు సలహాలు ఇచ్చారు. ముఖ్యంగా వృద్ధులే కాకుండా పిల్లలే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మాస్క్ ధరిస్తే కరోనానే కాకుండా మామూలుగా కూడా మనకి డస్ట్ అలర్జీ ఇలాంటి ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారికి కూడా ఇక మాస్క్ ధరించిన దానివల్ల ఏమాత్రం నష్టం లేదు. కానీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, మాస్క్ వేసుకోకుండా చేతిలో పట్టుకొని తిరిగేది. అంతా వద్దు, కరోనాని తరిమి కొడదాం, మనమందరూ కలిసికట్టుగా ఉంటేనే కరోనా మన అంచులకు రాకుండా పారిపోతుందని చెప్పి కూడా మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉంటాం. మాస్క్ వేసినంత మాత్రాన మనకు వచ్చే నష్టమేమీ లేదు. మాస్క్ వేస్తే మాస్క్ వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా గుర్తించాలా. ఆకుకూరలు ముఖ్యంగా ఎక్కువ వాడాలా.
ఇక ఎగ్స్ మరియు శానిటేషన్ దొరకనటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మనకి సోపులు ఉన్నాయి. ఆ సోపులతో కూడా చేతులు మనం భోజనం చేసే ముందు మన ప్రతిసారి 3 సార్లు చేతులు వాష్ చేసుకుంటే కూడా కరోనా మన అంచులకు రాదు. మనం అందరూ కూడా కరెక్ట్ మనము మన నియమాలు పాటిస్తూ కరోనా తరిమితే మిగతా వారికి కూడా పని ఉండదు. ఇప్పుడు డాక్టర్స్కి కానీ, నర్సులకు కానీ, గవర్నమెంట్కి కానీ, వాలంటీర్స్కి కానీ ఎవరికి పని ఉండదు. మనం చేసేటువంటి అసౌకర్యాల వల్లనే ఇతరులకు వస్తూ ఉంది. ముందు కూడా చెప్పారు గతంలో కూడా, ఈరోజు కరోనా వస్తే కూడా 100 పడకల ఆసుపత్రిలోని ఎక్కడా కూడా ఇంకా కూడా కొత్త ఆసుపత్రి కూడా 2 భవనాలు సిద్ధంగా ఉన్నాయి. మొన్ననే ఓపెనింగ్ చేయాల్సింది, కొన్ని కారణాల వల్ల కొంచెం వాయిదా పడింది. ఇప్పుడు ఆ 2 భవనాల్లో కూడా ఇంకా 100 బెడ్లు వేస్తే కూడా మనకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్రజలకి హ్యాపీగా ట్రీట్మెంట్ ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని చెప్పి కూడా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. కావున అందరూ కూడా మనం బాగుందాం, ఎదుటి వారిని కూడా బాగుండే విధంగా చేద్దామని చెప్పేసి అందరూ ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి కోరి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కొంచెం గట్టిగా మేడం.
అందరికీ నమస్కారం. సార్ గారు ఇంతకుముందు చెప్పినట్లుగా మనము దీని గురించి భయపడాల్సిన అవసరం ఎంతైనా లేదు. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నాం, మనకు ఆల్రెడీ హర్డ్ ఇమ్యూనిటీ వచ్చేసింది. ప్లస్ మనం ఆల్రెడీ ఏమి జరుగుతుంది అనేది మనకి ముందే ఖచ్చితంగా తెలుసు కాబట్టి మనం already we are very much prepared. మనకి లాస్ట్ టైం పడ్డ దెబ్బలో మనం చాలా నేర్చుకున్నాం, అది అలాగే కంటిన్యూ చేయాలని మా కోరిక. ఏంటి సార్ చెప్పినట్లు మాస్క్ ధరించడం, పర్సనల్ హైజీన్ అంటారు కదండి, దీని గురించి భయం ఏం అవసరం లేదు. పొద్దున్నే లేవడం అందరూ అంటే పర్సనల్ హైజీన్, రోజు స్నానం చేయడము, చేతులు కడుక్కోవడం, అలాంటి చిన్న చిన్న వాటి వల్ల చాలా వరకు మనము కోవిడ్ అవాయిడ్ చేసేదానికి అవసరం ఉంటుంది. దానికి ఇంకొకటి ఏంటంటే యాజ్ ఎ మెడికల్ పర్సన్ నేను చెప్పొచ్చేది ఏమంటే మన జనరల్ ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తిని మనం పెంపొందించుకోవాలా. ఎలా పెంపొందించుకోగలుగుతాం? మనకు పర్సనల్ హైజీన్ చెప్పినట్టు రోజు స్నానం చేయడం, చేతులు కడుక్కోవడము, శానిటైజర్ యూస్ చేయడము, మాస్క్ ధరించడము, ఇలాంటివే కాకుండా మనం తీసుకున్న ఆహారం అంటే బ్యాలెన్స్డ్ డైట్, కొంచెం మంచి పుష్టికరమైన ఆహారం అంటారు కదా, ఈ జంక్ ఫుడ్స్ అవన్నీ కొద్దిగా మానేసి కొంచెం పాలు, పండ్లు, ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్లు, ఫ్లూయిడ్స్ ఉన్న డైట్ అలాంటివి, కొంచెం ఎగ్స్ అట్లాంటివి, కొంచెం మంచి డైట్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే మన ఇమ్యూనిటీ చాలా వరకు ఇంప్రూవ్ అయ్యి ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతుంది. ఒకవేళ వచ్చినా దాన్ని మన శరీరం తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. సో పర్సనల్ హైజీన్తో పాటు ఈ ఫుడ్ కొంచెం అంటే మంచి మీల్ తీసుకోవడం చాలా అవసరం. దానికి తోడు మంచి నిద్ర, మన ఇమ్యూనిటీ పెరగడానికి నిద్ర చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సఫిషియెంట్ అంటే రోజుకు 8 గంటలు నిద్రపోయేట్లు. ఈ టీవీలు, సెల్స్ ఇవన్నీ కొంచెం సెల్ ఫోన్లు, మొబైల్స్ చూడటం ఇవన్నీ కొద్దిగా తగ్గించేసి మనము మన నిద్రా సమయాన్ని కరెక్ట్గా కేటాయించి రోజుకు 8 గంటల నిద్ర, తర్వాత రోజు మనం పర్సనల్ ఎక్సర్సైజెస్, కొద్దిగా ఎక్సర్సైజ్ అంటే పొద్దున్నే లేవడం, కొంచెం వాకింగ్కి వెళ్ళడం, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోవడం, మన బాడీని అలా ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల కూడా ఇమ్యూనిటీని పెంచుకొని ఈ వ్యాధి నిరోధక శక్తిని మనం పెంపొందించుకొని ఈ కోవిడ్ బారి నుంచి బయటపడిపోదాం. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి సార్ చెప్పినట్టు చిన్న పిల్లలు, వృద్ధులు, ఏదైనా వ్యాధి ఆల్రెడీ అంటే కొంచెం క్యాన్సర్ అట్లా ఇమ్యూనిటీ తక్కువ ఉండే పేషెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి, అంత తప్ప ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మన హాస్పిటల్ చాలా ప్రిపేర్డ్గా ఉంది. లాస్ట్ టైం కూడా మనం చూసాము, ఎంతో ఆపద సమయాల్లో కూడా మన హెచ్డిఎస్ గారు చైర్మన్ సారు దగ్గరుండి అందరి దగ్గర డొనేషన్స్ కలెక్ట్ చేసి సార్ పర్సనల్గా హెల్ప్ చేసి మనకి ఎన్నో ఎన్నో చాలా ఆదుకున్నారు. మన పేషెంట్స్ కోసమైనా మా కోసం కూడా చాలా ఆలోచించి చేశారు. మనకి ఇప్పుడు పీపీఈ కిట్స్ దగ్గర నుంచి దేనికి లోటు లేదు మన హాస్పిటల్లో. కాబట్టి ఎవ్వరూ భయభ్రాంతులకు లోను కాకుండా ధైర్యంగా ఉండండి, అందరికీ మంచి జరుగుతుంది.
మన హాస్పిటల్లో
ఒక్క నిమిషం.
So paediatric ward, paediatric emergency cases, newborn cases అన్నీ చేయడం జరుగుతుంది. అంటే క్వాంటిటీ కాకుండా క్వాలిటీ కూడా నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారం ఈ హాస్పిటల్ క్వాలిటీ కూడా క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా క్వాలిటీ ట్రీట్మెంట్ ఇచ్చే కొన్ని హాస్పిటల్స్కి సర్టిఫికేషన్ ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో కొన్ని హాస్పిటల్స్కి మాత్రమే సర్టిఫికేషన్ ఉంది. పలమనేరు హాస్పిటల్ కూడా రీసెంట్గా వచ్చింది సర్టిఫికేషన్.
ముస్కాన్ అంటే చిరునవ్వు కదా, చూడ్డానికి అన్నట్టు అనమాట. చిరునవ్వు.
అది పోగొట్టకుండా.
ఆ ముస్కాన్ ప్రోగ్రామ్ అనేది, ముస్కాన్ అంటే మనకు చిరునవ్వు. ఆ చిరునవ్వు అంటే చిన్నపిల్లల్లో చిరునవ్వు మొహంతో, వాళ్ళు చిరునవ్వు మొహంతో ఉండాలని ఆ విధంగా అంటే హాస్పిటల్ని తీర్చిదిద్దడం జరిగింది.
ఏం సార్ మీరు మాట్లాడారు?
ఆ వార్డు, పీడియాట్రిక్ వార్డు కానీ, తర్వాత ఎన్బిఎస్యు కానీ అవన్నీ తీర్చిదిద్దడం వల్ల దానికి ముస్కాన్ సర్టిఫికేషన్ అని, ఇది national program, national certification program కాబట్టి దాంట్లో మనకు 81% పైన వస్తేనే ముస్కాన్ సర్టిఫికేషన్ వస్తుంది. సో ఆ 81% మనం అచీవ్ చేయగలిగినాము. సో మనకు ముస్కాన్ సర్టిఫికేట్ వచ్చింది ఈ యొక్క మొన్న అంటే మన ఇండియాలోనే వన్ ఆఫ్ the few హాస్పిటల్స్లో మన పలమనేరు హాస్పిటల్ కూడా రావడం జరిగింది. సో దానికి మన హాస్పిటల్ తరఫున మనమందరూ గర్వపడే విధంగా మన హాస్పిటల్ ఉన్నట్టు.